వజ్రాయుధం పైన అన్నిటికంటే పైన sudarshana చక్రం. ఈ సుదర్శనాన్ని ఎప్పుడు వాడతాడు విష్ణుమూర్తి అంటే యుద్ధ సమయాల్లో వాడతాడు. యుద్ధం ఎవరితో చేస్తారు? యుద్ధం ఎవరితో చేయాలి? అమ్మా నాన్నలతో, భార్యాభర్తల యుద్ధం చేసుకోవాల్సింది. శత్రువులతో కదా. ఈ మాత్రం తెలియదా? శత్రువులతో యుద్ధం చేయాలి. మరి భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తాడంటే, నాకెవరూ శత్రువులు లేరు, నాకెవరూ మిత్రులు లేరు, నాకంతా సమానమే. మరి శత్రువు లేనప్పుడు యుద్ధం ఎవరితో చేస్తాడు కదా? ఆయనకు శత్రువులు ఎవరు అంటే ఆయన భక్తులకు ఎవరు శత్రువులో వాళ్ళే. ఆయనకు శత్రువులు అంటూ ఉండరు. ఎవరైతే ఆయన భక్తులను బాధ పెడుతుంటారో వాళ్ళపైన ఆ sudarshana చక్రాన్ని ప్రయోగిస్తాడు. మరి ఇప్పుడు మనం ఆ sudarshana భగవానుణ్ణి ఆరాధిస్తున్నాం ఇక్కడ. మనకు శత్రువులు ఎవరున్నారు? ఆయన భక్తుల్ని మనమే, కానీ మన మనకు శత్రువులు ఎవరున్నారు? శత్రువులు అంటే అర్థమైంది ఏదో గల్లా కాలర్ పట్టుకొని కొట్టేవాడు, ఇంటి మీదకి వచ్చి ఫైటింగ్ చేసేవాడనే కాదు. మన మీద ఒక దురభిప్రాయం కలిగి ఉన్నా, మనం బాగుపడకూడదు అని మన పైన దృష్టి వేసి ఉన్నా కింద, లేదా మనల్ని ఏ రకంగా బాధిస్తూ ఉన్నా, ఉద్యోగంలో ఆటంకాలు, ఉద్యోగం దొరకదు, దొరికితే అక్కడ బాస్తో సమస్యలు, లేదా అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళతో సమస్యలు, బంధువులు చూసి అయ్యో వీళ్ళకు ఉద్యోగం వచ్చేసింది బాగుపడిపోతున్నారే అని వాళ్ళపైన ఒక కన్ను, నరదృష్టి అంటారు అది. లేదా నవగ్రహాలు, మనకి ఇవన్నీ మంచి చెడు ఫలితాలు అన్నీ కలగడానికి నవగ్రహాలే కారణం. ఏంటి, ఎందుకు కలుగుతున్నాయి మనకు మంచి చెడులు? మంచి కావాలని అందరూ కోరుకుంటారు, చెడు జరగాలని ఎవరు కోరారు కదా. మరి కొన్ని సందర్భాల్లో చెడు కూడా జరుగుతుంది, మనం అనుకోని సంఘటనలు జరుగుతాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే నవగ్రహాల ప్రభావం. నవగ్రహాలు మననే ఎందుకు టార్గెట్ చేసుకొని ఉన్నాయి, మన మీదే ఎందుకు ప్రభావం చూపెడుతున్నాయి నవగ్రహాలు అంటే, మనము పూర్వజన్మలు ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఫలం. ఎన్నో జన్మలు, లక్ష జన్మలు కావచ్చు, కోట్ల జన్మలు కావచ్చు, మనకు తెలియదు. మరి పూర్వ ఈ జన్మలు ఉన్నాయనే విషయం మనకి ఎట్లా తెలుసు? ఎవరు చెప్పిండ్రు? పంతులు గారు చెప్తే ఏది చెప్తే అదేనా? భగవద్గీతలో కృష్ణుడు, అందుకే భగవద్గీత చదవాలి ఒకసారి. శ్లోకాలు చదివినా చదవకపోయినా తాత్పర్యం ఉంటుంది. కనీసం భగవంతుడు అర్జునుడికి ఏం చెప్పాడు, దాంట్లో మనకు తెలియాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి. భగవద్గీత కనుక చదివితే మీకు కలిగే అన్ని సందేహాలకు అది నివృత్తి. పరమాత్మ ఎవడు, ఎవరిని పూజించాలి, ఎందుకు పూజించాలి, ఎలా పూజించాలి, మరి నిన్ను సామాగ్రి పెట్టి మేము పూజించలేం కదా, ఇది విశేష పూజ. రోజు పూజకి ఇవన్నీ అక్కర్లే. పత్రం పుష్పం ఫలంతో మీ దగ్గర ఏది ఉంటే అదే పెట్టండి, ఏమీ లేదు నమస్కారం చేయండి. భగవంతుడు ఎప్పుడు కోరరు అనమాట. అలా తల్లిదండ్రి దగ్గర పిల్లలు కోరుతారు, నాకు అది కావాలి ఇది కావాలి. వాళ్ళ దగ్గర ఉందా లేదా కూడా చూడరు. అయ్యో మేము అడిగిన వస్తువు మరి మా నాన్న నేను సెల్ ఫోన్ కావాలని అడిగాను ఒక ఇరవై వేలు, ఆయన దగ్గర ఉన్నాయో లేవో అని చూడరు. ఆయన బాధపడతాడేమో, అవి నాకు కావాలి అంతే పిల్లలు. కానీ తల్లిదండ్రి పిల్లల నుండి ఏమీ కోరరు. వాళ్ళు నాకేదో చేయాలని ఎవరు ఏ తల్లిదండ్రి కోరరు. పిల్లలు వాళ్ళ బాధ్యతగా చేయాల్సిందే తల్లిదండ్రి సేవగా, అంతేగాని ఏ తల్లి తండ్రి కూడా ఆశించరు నా పిల్లలు నాకేదో చేయాలి ఏదో పెట్టాలి. తల్లి తండ్రి భగవంతుడు. వీళ్ళు మనను కన్న తల్లిదండ్రి వీళ్ళు, కానీ ఈ లోకాన్నంతా సృష్టించిన తల్లిదండ్రి వాళ్ళు లక్ష్మీనారాయణులు. ఆయన నుండే బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు, చంద్రుడు మొదలగు దేవతలందరూ కూడా ఆ లక్ష్మీనారాయణులుండే వచ్చారు అని వేదాలు చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి, ఉపనిషత్తులు చెప్తున్నాయి, భగవద్గీత చెప్పింది. నమ్మకపోతే వాడి కర్మ. మూర్ఖునికి ఎవడు ఉపదేశించలేడు. తెలియని వాడికి చెప్పొచ్చు, అట్లా కాదు బాబు ఇలా అంటే వాడు వింటాడు. తెలిసిన వాడికి చెప్పనక్కర్లేదు, వాడికి తెలుసు. ఇక మూర్ఖుడు వాడికి తెలుసు తెలియదు, మన వాడికి తెలియదు, మనం చెప్తే వినడు. అలాంటి వాడిని పక్కన పెట్టేయాలి, వాడితో ఎవరికి ఉపయోగం ఉండదన్నమాట. కాబట్టి అలా మనకు శాస్త్రం చెప్పింది కాబట్టి ఆ శాస్త్ర పద్ధతిలో మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మనకు తెలుసో తెలియకో పూర్వజన్మలో చేసుకున్నటువంటి దోషాలు పాపాల వల్ల ఈ జన్మలో కలిగే నవగ్రహ బాధలు కావచ్చు, మనకు వచ్చే ఆటంకాలు, అనారోగ్యాలు, చిక్కులు ఏవో కావచ్చు. వీటన్నింటిని కూడా అధిగమించడానికి మనకేం కావాలి అంటే దైవ బలం కావాలి. ఇంట్లో రోజు కార్యక్రమం పనులు మీరే చేసుకుంటారు, కానీ ఏదన్నా ఏదన్నా ఒక శుభకార్యం జరుగుతుంది, ఒక ఈవెంట్ జరుగుతుంది, అప్పుడు ఏం కావాలి? మీ బంధుమిత్రులు అందరూ సహకారం తీసుకుంటారు. మీ వల్ల కాదు, మన వల్ల ఒక్కలమే చేయలేం. అలాగే మరి ఇలాంటి ఆపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు, విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు మన శక్తి చాలదు పోరాడడానికి, దైవ బలం కావాలి, దైవశక్తి కావాలి. అలాంటి దైవశక్తిని పొందడానికి చేసేటువంటి వ్రతాలు, జపాలు, ధ్యానాలు, దైవ దర్శనాలు, అర్చనలు, హోమాలు ఇవన్నీ కూడా ఒకదానికంటే ఒకటి ఫలితాన్ని ఎక్కువ ఇచ్చేవి అన్నమాట. అన్ని పూజలు ఇచ్చే ఫలితం ఒక హోమం ఇస్తుంది మనకి. కాబట్టి హోమానికి అంత ప్రాధాన్యత వచ్చింది. హోమం అనగానే ఆ అయ్యగారు హోమం చేయాలి, ఇవాళ రేపు అలా జరుగుతుంది, రా బాబు కూర్చో హోమం చేస్తాను, అది కాదు. హోమానికి ఒక ప్రక్రియ ఉంది. ఏ హోమం చేయాలన్నా దానికి ముందు ఏ దేవతను గురించి మనం హోమం చేస్తున్నామో ఆ దేవతకు సంబంధించిన జపం చేయాలి.
ఐదు రోజుల, పదకొండు రోజుల, ఇరవై ఒక రోజా మన శక్తిని అవసరాన్ని బట్టి. జపం పూర్తి అయిపోయిన తర్వాత తర్పణాలు, ఆ తర్వాత అర్చన, ఆ తర్వాత హోమం, ఇవన్నీ దశమ భాగం టెన్ టెన్ పర్సెంట్కి జరుగుతూ ఉండాలి. ఆ తర్వాత హోమం, హోమం అయిపోయిన తర్వాత బ్రాహ్మణ సంతర్పణ, ఇవన్నీ జరిగితేనే ఆ కార్యక్రమం సఫలమవుతుంది, సత్ఫలితం ఇస్తుంది. ఏదో మనకు నచ్చినట్లు మనకు దోచినట్టు చేసేసి ఫలితం రావాలంటే కాదు. అందుకని మన శక్తి కొలదిగా మనం ఇరవై ఒక రోజు నుండి దీక్షలో ఉండి ఆ స్వామిని ఆరాధించుకొని ఇప్పుడు ఈ హోమ కార్యక్రమం చేస్తున్నాం. మన కోరికలు తీర్చాలని, మన ఆపదలు కష్టాలు నష్టాలు తొలగించాలని, అన్ని వేళలా మనకు అండగా ఉండి రక్షించాలని ఆ సుదర్శన నారసింహస్వామిని వేడుకుంటూ కార్యక్రమం ప్రారంభించుకుందాం. జయ బలో శ్రీ లక్ష్మీనారాయణ భగవానికి, శ్రీ సుదర్శన భగవానికి. ఓం అస్మద్గురుభ్యో నమః. అయం ముహూర్తస్ముహూర్తురస్తోం పూర్వోక్తమంగళ విశేష విశిష్టాయాం గంట అస్యాం శుభదితో భగవతో దేవదేవస్య జగద్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీభూనీలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ సుదర్శన నారసింహ హోమాఖ్యం కర్మ కరిష్యే. ఏవమస్య భక్తస్య నానాగోత్రోద్భవస్య నానానామధేయస్య సహ కుటుంబ సమేతస్య మమ అనుకోండి క్షేమస్థైర్యధైర్య వీర విజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఏవం ఏది గోత్రోద్భవస్య నామధేయస్య సహ కుటుంబ సమేతస్య అస్య భక్తస్య గోత్రోద్భవస్య గోత్రం పాలకాయ గోత్రోద్భవస్య మధునామధేయస్య సుజాతానామ్నీం భార్గవ నరసింహనామధేయస్య ప్రణవ్ అక్షయ నామధేయస్య సహ కుటుంబ సమేతస్య మార్కండేయ గోత్రోద్భవస్య అరుణా జయంతి నామ్నీం జగదీష్ లాహిరి నామధేయస్య ఈశానందన్ లౌక్య నామ్నీం సహకుటుంబ సమేతస్య జైపాల్ నామధేయస్య ధర్మపత్ని బృందా నామ్నీం సహకుటుంబ సమేతస్య భక్తస్య గోత్రోద్భవస్య నామధేయస్య మంగళశిల గోత్రోద్భవస్య విష్ణువర్ధన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సహకుటుంబ సమేతం సహకుటుంబ సమేతస్య క్షేమస్థైర్యధైర్య వీరవిజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఏమస్య భక్తస్య గోత్రోద్భవస్య నామధేయస్య గోత్రం
పసునూటి పసునూటి పసునూటి
పసునేరి పసులేటి గోత్రోద్భవస్య రాజునామధేయస్య ధర్మపత్ని అనితా నామ్నీం
రాజు అనిత అనిత రీతుశ్రీ శ్రీ రిషివీర వెంకటమ్మ
నీతు నీతుశ్రీ ఋషివీర వెంకటమ్మనామధేయస్య మాతృశ్రీ అమ్మ సహకుటుంబ సమేతస్య పాలకాయ గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య సత్యవర్షిణి శ్రేయస్యాయ నామధేయ సాన్విశ్రీ నామ్నీం సహకుటుంబ సమేతస్య గోత్రం
పాలకి రమేష్ సత్యవర్షిణి శ్రేయస్సాయి సావినిశ్రీ రామ్ రామ్ గోత్రం
రామగోత్రోద్భవస్య సుధాకర్ నామధేయస్య లక్ష్మీబాయి నామధేయస్య కుమారస్య అర్జున్ నామధేయస్య ధర్మపత్ని శోభా నామ్నీం నిఖిలేష్ నామధేయస్య అనికేష్ నామధేయస్య అవినాష్ నామధేయస్య సహకుటుంబ సమేతస్య, మీరు కూడా మామ అనుకోండి, సహకుటుంబ సమేతస్య క్షేత్రాల గోత్రోద్భవస్య లక్ష్మీ పద్మజన వెంకట పద్మలక్ష్మి నామధేయస్య మూడు పేర్ల నాగ నాగవల్లికా నామధేయస్య
సుధాకర్ లక్ష్మీబాయి శోభ నిఖిలేష్ అనికేష్ అవినాష్ వెంకట పద్మలక్ష్మి.
సూర్యలలిత.
సూర్యలలిత, భలే ఉన్నాయి పేర్లు. సహకుటుంబ సమేతస్య శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ సుదర్శనోమాఖ్యం కర్మ కరిష్యే. భగవద్భావతాచార్య కృపాకటాక్ష సిద్ధ్యర్థం సంకల్ప ప్రకారేణ యథాశక్తి బ్రహ్మాణమావాయామి స్థాపయామి పూజయామి. ఓం కం బ్రహ్మణే నమః. సపరివారమావాయామి స్థాపయామి పూజయామి. హస్తేశ్వర్గ్యం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. ముఖే ఆచమనం శుద్ధోదక స్నానం గంట స్నానానంతరం శుద్ధవస్త్రం వస్త్రార్థమక్షతాన్ని సమర్పయామి. శ్రీచందనగంధాన్ ధారయామి. పూలు ఉన్నాయా అక్కడ? పుష్పై పూజయామి. పళ్ళు ఓం పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణు నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనోపేంద్రాయ నమః, నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, అంకం బ్రహ్మణే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. అగర్వత్ హస్తేశ్వర్యం పాదయోపాద్యం ముఖే ఆచమనం శుద్ధోదక స్నానం స్నానానంతరం శుద్ధవస్త్రధూపదీపనైవేద్య దక్షిణతాంబూలప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఓం ధూర్వసు ధూర్వసు ధూపదీపంతముద్దీప్యస్య జాతవేదోపగ్నం నిర్వృతమో వశో గుచ్చమఖ్యమావహ జీవనం చ దశో దిశా ధూపమాగ్రాపయామి. ప్రత్యక్షదీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యాన్ని సమర్పయామి. ఓం బ్రహ్మణే నమః. బ్రహ్మ దేవానాం పదవిక్యమీనాం ఋషిర్విప్రాణాం మృగాణాం సేనో రుద్రాణాం సతిర్వనానాం సమం పవిత్రే అత్యంత్రేవన్ దేవతాభ్యో నమః. ధ్యానవాన షోడశోపచార పూజ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రాచ్యాం శ్రీ అక్షంతలు తీసుకోండి కొద్దిగా మీ దగ్గర ఉన్నాయి కదా. ఓం ప్రాచ్యాం శ్రీ సమాఖ్యాతం బాహుయుగ్మం వ్యవస్థితం ఐశాన్యాగ్నేయ కోణే ధూజంగే వాయువ్యనైరుదౌ ఉదరం కుండమిత్యుక్తం యోనిర్యో నిర్విశిష్యతే కుండమేవం ధ్యాత్వా ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం నారాయణాయతి దర్భశకలం ఓం కుండమధ్యే ధా దర్భశకల కుండమధ్యే ఓం నమో నారాయణ దో దర్భద ఓం నమో నారాయణతి తిస్ర త్రిస్రో లేఖ విలిఖ్య త్రిస్రో రేహ దక్షిణమారభ్య ఉదగాయంతః పశ్చిమ. ఓం శ్రీ నమః లిఖ్యా తచ్చకలం విసృజ్య ఓం శ్రీ ఇతర విసృజ్య ఓం శ్రీ ప్రాగాయతః పశ్చిమ తచ్చకలం విసృజ్య హస్తం ప్రక్షాళ్య ఓం శ్రీ గురుభ్యో నమః. తన్మధ్యే తథా లక్ష్మీం సర్వాభరణభూషితాం ధ్యాయామి సర్వా ఋతుస్నాన ధ్యాయామి. ఓం తన్మధ్యే తథా లక్ష్మీ సర్వాభరణభూషితాం ధ్యాయామి. సర్వాయవ సంపూర్ణం ఋతుస్నాన విచింతయే దేవనారాయణ ధ్యాత్వా సర్వలక్షణలక్షితం చతుర్బాహుం విశాలాక్షం కోమలం పీతవాససం ధ్యానవానా.
షోడశోపచార పూజాన్ని సమర్పయామి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ప్రోక్షణం కృత్వా అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో ఒకసారి లేచి నిలబడండి. కర్పూరం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం. సర్వావస్థ దేవపాచ్ సర్వావస్థాంగతోపి అగ్ని ప్రతిష్ట. ఉఠి గంట. ఓం రమగ్నే నమః. జగజ్యోతిస్వరూపాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. హస్తే స్వర్గం పాదయోపాద్యం సమర్పయామి. ముఖే ఆచమనం శుద్ధోదక స్నానం స్నానానంతరం శుద్ధవస్త్రం వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. శ్రీచంద్రగంధాన్ ధారయామి. పుష్పై పూజయామి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకాంతాయ కళ్యాణదేనదేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళమంగళాశాసనపరైర్ముదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం. ఓం తన్మధ్యే చ తదా లక్ష్మీం సర్వాభరణభూషితాం సర్వమంగళసంయుక్తాం ఋతుస్నానం విచింతేద్య లక్ష్మీనారాయణాభ్య నమః. ధ్యాయామి జనసమర్పయ అగ్నిపాత్రం కుండతః పరిభ్రామ్య ఈశాన్యభాగాత్ కుండం అగ్ని నిక్షిప్య రమగ్నే నమః. బోలో యజ్ఞేశ్వర భగవాన్. ఓం రమగ్నే నమః. జగజ్యోతి స్వరూపాయ నమః. ఆజ్యం విలయిప్య ఈశాన్యాగ్నిదర్భేతాం సంస్థాప్య అగ్నిర్దక్షిణతః బ్రహ్మాణమావాహ్య ఓం కం బ్రహ్మణే నమః. సపరివారమావాయం స్థాపయామి పూజయామి. చతుర్ముఖం భుజద్వంద్వం సాక్షమాలాకమండలం హేమాభం శక్తిసహితం బ్రహ్మానంద విచింతే దైత్యాది ధ్యాత్వాభ్యర్చాద్యపాత్రం దేవత పుర ఆత్మన పురస సంస్థాప్య ఆప్యాయస్వేత మంత్రేణ అభిమంత్రే ఆప్యాయ సుసమేతతే విశ్వదస్వమృషం భవావాసంగతే దేవతాభ్యో నమః. దర్భ ఆ దేవతాభ్యో నమః. और శ్రీకాంతాయ కళ్యాణ జయన జయార్దనాం శ్రీ వెంకటనివాసాయ దర్భకాండద్వయ నీరాజనం కృత్వా శ్రీ గురుభ్యో ఆజ్యం సర్వముద్రాభిప్రతి కృత్యాం ఆజ్యం సర్వముద్రాభిప్రతి కృత్యాం శ్రీ అను శ్రీం సురభ్యే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అధో మేఖలాయాం శ్రీ గురుభ్యో నమః. అధో మేఖలాయ నమః. కుముదాయ నమః. కుముదాక్షాయ నమః. ఓం పుండరీకాయ నమః. వామనాయ నమః. ఓం శంకుకర్ణాయ నమః. సర్పనేత్రాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సుముఖాయ నమః. సుప్రతిష్ఠాయ నమః. ఓం మధ్యమేఖలాయాం ఓం మధ్యమేఖలాం చండా నమః. ప్రచండాయ నమః. జయా నమః. విజయా నమః. ఓం చండాయ ప్రచండాయ భద్రాయ సుభద్రాయ నమః. ఓం జయాయ నమః. విజయాయ నమః. దాత్రే నమః. విధాత్రే నమః. ఓం ఊర్ధ్వమేఖలాయాం లమీంద్రాయ నమః. అగ్నే నమః. యమధర్మరాజాయ నిరుతే నమః. వరుణాయ నమః. వాయువే నమః. కుబేరాయ నమః. ఈశాన్యాయ నమః. ఇంద్రా అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ విష్ణోదకం సుక్షరో ప్రక్షాళ్య ఓం రమగ్నే నమః. జగజ్యోతిస్వరూపాయ నమః. ఉష్ణోదకేన సుక్షరో ప్రక్షాళ్య.
విష్ణోదకం సుశ్రవణ మూలం మూలేన మధ్య మధ్యన అగ్నో అగ్నే సంతాడ్య తమగ్నో ప్రహృత్య. ఓం రమగ్నే నమః. జగజ్యోతిస్వరూపాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయాతి భగవద్ మూలం మూలేన మధ్య మధ్యన అదితే మన్యస్వాది అదితే నమన్యస్వా నమతే నమన్యస్వా సరస్వతే నమన్యస్వా దేవ సవితప్రాసువా. శ్రీమదనంతగరుడ విశ్వక్సేన సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహ శ్రీమతే నారాయణాయ నమః. ఓం ఆజ్యభారతం దక్షిణాగ్నే వావ్యాదాగ్నేయంతో ఓం ప్రాణాయ స్వాహ ఇంద్రాయ స్వాహ. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి ఆజ్యాహుతీన్ హుత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వస్వ దేవతాభ్యో వాయువ్యాగ్నేయంతం ఓం ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ తన్నోమ. ఓం పునరాగారముత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి చత్వారి. ఓం భూర్భువ స్వాహ నైరుత్యాది ఈశాన్యాంతం ప్రజాపతి.